హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో ముందుకు వచ్చాను. ఎందుకంటే ఒక శారీ ఉంది, మీకు చూపిస్తానండి. ఈ శారీ చాలా కాస్ట్ పెట్టి తీసుకున్నారు, కానీ వేస్ట్గా పడేశారనమాట. అంటే ఇది వేరే లేస్ ఉన్నింది, ఈ లేస్ తీసేసి దీనికి ఏమైనా డిజైన్ చేయమని చెప్పారనమాట. ఈ శారీ వచ్చేసి ఇది ఇంకా ఏ డిజైన్ చేయాలన్నా దీనికి వేరే లేస్ అయినా వేయాలి, లేదంటే ఎంబ్రాయిడరీ వేయమని చెప్పారు. ఎంబ్రాయిడరీ వద్దు, ఈ క్లాత్ తట్టుకోదు అని చెప్పాను అనమాట. ఇది కొంచెం ఇలా అంటే వచ్చేస్తుంది, ఇలాంటి క్లాత్కి మనము ఎంబ్రాయిడింగ్ వేయలేము. అందుకని నేనైతే ఈ చిన్న ఐడియా ఇచ్చాను. ఈ లేస్ నా దగ్గర ఉంది, ఈ లేస్ వేస్తే చాలా బాగుంటుంది అని చెప్పాను అనమాట ఈ కస్టమర్కి. తను ఒప్పుకుందనమాట, చాలా బాగుంటుంది దీన్ని వేసి కుట్టామంటే. చూడండి, దీన్ని ఆల్రెడీ నేను ఫాల్ జిగ్జాగ్ కూడా చేశాను, ఫాల్ జిగ్జాగ్ చేసి పెట్టాను అనమాట. ఇక దీన్ని ఇంకా కుట్టడమే. ఇంతకుముందు చేసిన డిజైన్ని వాళ్ళు తీసేశారు చూడండి, థ్రెడ్ అంతా అలాగే ఉంది. నేను ఫాల్ కుట్టేశాను. ఇప్పుడు ఫాల్ కుట్టిన తర్వాత నేను దీన్నైతే కుడుతున్నాను. ఈ లేస్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఒక శారీకి సుమారుగా 9 మీటర్ల లేస్ సరిపోతుంది, 8 మీటర్లు సరిపోతుంది. 1 మీటర్ వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్స్కి నెక్కి సరిపోతుందండి, 1.5 మీటర్ మిగులుతుంది.
ఇప్పుడు కుట్టబోయే లేస్ ఇదేనండి, డిజైనర్ లేస్. ఈ లేస్ వచ్చేసి ఈ శారీ మీద అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇంతకుముందు ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ చేశారు చూడండి, స్టిచ్చెస్ అన్నీ కనబడుతున్నాయి. చాలా ఓవర్గా ఉందనేసి ఆ లేస్ తీసేసారనమాట. ఆ లేస్ తీసేసిన తర్వాత దీన్ని కుడుతున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు ఎక్కడి నుంచి అయితే కుట్టారో అక్కడ నుంచి మనం లేదా సొంతంగా కుట్టాలనుకుంటే కనుక శారీని మనము కొంగు పార్ట్ ఇలా వేసుకుని భుజం మీద చూసుకుంటే కనుక అప్పుడు తెలిసిపోతుంది ఎంతవరకు అనేది. దాదాపుగా 2.5 మీటర్ల దూరం నుంచి కుట్టుకోవాలన్నమాట కొంగు సైడు. ఇటు సైడ్ వచ్చేసి కింద భాగంలో ఫాల్ ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడి వరకు మనము స్టాప్ చేస్తే సరిపోతుంది. లేస్ అయితే చాలా బాగుందండి, వీడియోలో కంటే రియల్గా చూస్తేనే చాలా బాగుంది లేస్ అయితే. శారీకి కరెక్ట్ మ్యాచింగ్ లేస్ దొరికిందనమాట. ఇక ఈ లేస్ వచ్చేసి నాకు 350 పడిందండి. నేను ఈ లేసు కావాలని అడిగినందుకు ఇచ్చాననమాట. నేను నా శారీకే కుట్టుకోవాలని తెచ్చుకున్నాను, కానీ తనకు యూజ్ అయ్యింది. నేనైతే ఇంకా సిల్వర్ది తీసి పెట్టుకున్నాను. సిల్వర్ కలర్ అయితే యూజ్ చేసుకుంటాను నా శారీకి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మూల వచ్చింది కదా, ఈ మూల తిరిగే చోట ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసేయండి. ఈ లేస్ కుట్టేటప్పుడు మాత్రము చిన్న కుట్టు పెట్టుకోకండి, పెద్ద కుట్టు పెట్టేసేయండి. అంటే నాలుగో నంబర్ దగ్గర ఉండాలన్నమాట కుట్టు.
చిన్న కుట్టు కుడితే కనుక ఏమవుతుంది అంటే కొంచెము అంటే షింక్ అయినట్టు ఉంటుంది, లేస్ వచ్చేసి దగ్గరగా ఉన్నట్టుండి క్లాత్ బిగుసుకున్నట్టు ఉంటుంది అనమాట. అందుకని మీరు ఇలా పెద్ద కుట్టు పెట్టేసి చేయి పట్టుకుని ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ లాగితే కనుక లేస్ అనేది ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఈ లేస్ కుట్టడం అయితే చాలా ఈజీ అండి. ఇలాంటి లేస్ చాలా తక్కువ ధరకే దొరుకుతుంది కాబట్టి మనము కాస్ట్లీ శారీస్ పక్కన పడేయకుండా ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇలాంటి లేసులు కుట్టడానికి మనము బ్లౌజులు కుట్టాల్సిన అవసరం లేదండి, మనం టైలర్లే అవ్వాల్సిన అవసరం లేదు. మిషన్ ఉంటే చాలు. మిషన్ ఉండి ఇలా కుట్లు వేయడం వస్తే చాలు, చాలా బాగా ఈజీగా అయిపోతుంది ఇలాంటివి కుట్టడము. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంది. ఈ శారీకి కరెక్ట్గా సూట్ అయిందనమాట ఈ లేసు. చూడండి, ఫాల్ దగ్గరకల్లా వచ్చాము. ఇప్పుడు ఫాల్ చివరి దాకా ఈ లేస్ కుట్టుకోవాలి. ఇంతకుముందు అయితే పెద్ద లేస్ అయితే కుట్టారంటండి, నేనైతే చూడలేదు. వాళ్ళ ఆ లేస్ని తీసేసి దీన్ని కుట్టమని చెప్పారనమాట. అంటే ఎంబ్రాయిడరీ డిజైన్ వేయమని చెప్పారు. నేనైతే ఈ శారీ మీద ఎంబ్రాయిడరీ వేస్తే సరిగ్గా ఉండదు అని చెప్పాను అనమాట. అందుకోసం వాళ్ళు లేస్ వేయడానికి ఒప్పుకున్నారు. చాలా బాగుంది లుక్ అయితే. ఇది ఇంకా రెడీ అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉందనేది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నుంచి రెగ్యులర్గా స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టాలనుకుంటున్నాను, కానీ కుదరడం లేదు. ఇక చూస్తానండి, ఖచ్చితంగా వీడియోస్ అయితే షేర్ చేయడానికే చూస్తాను. ఫోన్ సరిగ్గా లేదనేసి నేను ఆపేసాను వీడియోస్ పెట్టడము. చూడండి, ఇంత లేస్ అయితే మిగిలింది. ఇక్కడ చివర్లో చిన్నగా ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయండి. రెండో కుట్టు కూడా కుట్టాలన్నమాట. ఇది వెడల్పు ఉంది కదా లేసు, అందుకని రెండో కుట్టు కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారో అక్కడి నుంచి కుట్టుకుంటూ రండి. థ్రెడ్స్ మాత్రం ఎక్కడ వదలకుండా నీట్గా కట్ చేయండి. ఒకవేళ మనం మర్చిపోయామంటే కస్టమర్స్ తీసుకెళ్ళాక వాళ్ళు ఎలా పడితే అలా లాగి లేస్ అంతా మనం కుట్టిందంతా ఊడిపోయేటట్టు చేసుకుంటారు. అందుకని థ్రెడ్స్ వదలకండి, థ్రెడ్స్ లేకుండా నీట్గా కట్ చేసేయండి. రెండో కుట్టు వచ్చేసి చివరన కుట్టుకోవాలి. రెండో కుట్టు ఈజీగానే త్వరగానే అయిపోతుంది. చూడండి ఎంత స్పీడ్గా అయిపోతుందో.
మొత్తం ఇలా కుట్టుకున్న తర్వాత శారీ రెడీగా అయిపోతుందండి. ఒకవేళ మీకు ఇలాంటి లేసెస్ దొరకలేదనుకుంటే మీకు ఎలాంటి లేస్ దొరుకుతుందో అలాంటివి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లేదా ఎవరికైనా చేసి ఇవ్వచ్చు. ఒకవేళ ఎవరికైనా చేసి ఇవ్వాలన్నా కూడా మీకు యూజ్ అవుతుంది, మనీ వస్తుంది కాబట్టి. స్పీడ్ ఎక్కువగా కుడితే కనుక ఇలా థ్రెడ్ తెగిపోతుంది, మాటికి దారం ఎక్కించుకోవాలి. అంతేనండి, లేస్ అయితే కుట్టేశాను. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, ఎంత బాగుందో కూడా డిజైన్. ఎంతో కాస్ట్ శారీ అన్నట్టు రెడీ అయిందనమాట. చాలా బాగుంది డిజైన్. చూడండి ఎంత బాగుందో శారీ, సూపర్గా ఉందండి. ఇప్పుడు మీకు ఈ శారీ రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడక్కడ థ్రెడ్స్ ఉన్నాయి, ఆ థ్రెడ్స్ కట్ చేసుకుంటున్నాను. శారీ అంతా రెడీ అయిన తర్వాత చూడండి ఇలా ఉంది. ఇది కొంగు పార్టు చూసారు కదా, శారీ కుట్టడం అయిపోయింది. 10 మినిట్స్ అంటే 10 మినిట్స్కే మనకు శారీ రెడీ అయిపోయింది. అంటే ఈ లేస్ కుట్టడం చాలా ఈజీ అనమాట. వేరే రకం లేస్లు అయితే కొంచెం కష్టమే ఉంటుంది, కానీ ఇలాంటి లేస్లు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కుదురుతాయి అనమాట. కొంచెం గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది కానీ చాలా బాగుంది చూడ్డానికి, చాలా క్లాసీ లుక్ ఉంది. చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు అండి. శారీ కూడా కొంచెం కాస్ట్లీ శారీ కాబట్టి చాలా బాగుంది శారీ. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ అనమాట. బ్లాక్ కలర్ బ్లౌజ్ మీద ఆరెంజ్, రెడ్, పింక్ ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ శారీ అయితే ఇదేనండి. ఓకేనా ఫ్రెండ్స్, శారీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇక్కడ కుట్టిన లేస్ నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వెంటనే వస్తాయి. ఇక ప్రతిరోజు కూడా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి.